హాయ్ ఫ్రెండ్స్, చీరలు అయితే తీసుకున్నాము. చీరలు తీసుకున్నాము హోల్సేల్ ధరలకే. ఇప్పుడు దర్శనం కోసం వచ్చాము. బెండుపల్లి బంగారుపల్లి దర్శనానికి వచ్చాము.
Hi hello friends, welcome back to our channel Gujarat Pilla. మేము తిరుపతిలో దర్శనం చేసుకున్న తర్వాత నైట్ ట్వెల్వ్ వరకు కిందికి పద్మావతి సారీ అండి పద్మశాలి భవన్కి వచ్చాము. తర్వాత నెక్స్ట్ డే అసలు ఓపిక లేకుండే ఎక్కడికైనా వెళ్దామంటే, కాకపోతే వన్ డే టైం అయితే ఉంది కదా, వేస్ట్ చేయడం ఎందుకని మేము వెళ్ళాము. కంచికి అయితే బయలుదేరామండి. తిరుపతిలో ఈ బ్రిడ్జ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. అంటే మనం ఎటు వెళ్ళి వచ్చినా కానీ ఈ బ్రిడ్జి టచ్ అవుతుంది, మొత్తం గోవిందనామాలతో ఉంది. తిరుపతి బస్ స్టాండ్కి రాగానే బస్ అయితే రెడీగా ఉందండి. టూ మినిట్స్లో బస్ స్టార్ట్ అయిపోయింది. మేము ఇక్కడ నుండి కంచి స్టార్ట్ అయ్యాము. తిరుపతి నుండి కంచికి కరెక్ట్గా త్రీ అవర్స్ జర్నీ పట్టిందండి. మేము ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యాం కాబట్టి ఒక దగ్గర తినడానికి హోటల్ దగ్గర ఆపారు. ఎవరైనా తినాలనుకుంటే తినొచ్చు. మధ్యలో శ్రీకాళహస్తి మీదుగా వెళ్ళింది కంచికి, కానీ శ్రీకాళహస్తిలో దిగలేదండి. ఇంతకు ముందు ఒకసారి వెళ్ళాము శ్రీకాళహస్తికి. చూడని తీర్థయాత్రలే చూడాలని డిసైడ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ దిగకుండా డైరెక్ట్ కంచికి వెళ్ళాము. కంచిలో జస్ట్ ఇప్పుడే మేము రీచ్ అయ్యామండి. వెంటనే దిగగానే వర్షం స్టార్ట్ అయింది. ఇక్కడ కూడా రోడ్డు అంతా పచ్చిగా ఉంది చూడండి. కంచి చేరుకునేసరికి కరెక్ట్గా నాలుగు అయిందండి. అయితే మేము బస్ స్టాప్ దిగిన దగ్గర, అది స్టాప్ అయితే కాదు, ఒక దగ్గర దిగాము. బస్సులో ఉన్న వాళ్ళని ఎక్కడ దిగాలి అని అడిగితే ఇక్కడ దిగండి అని ఒక దగ్గర చూపిస్తే అక్కడ దిగాము. సగం తమిళ్ సగం సగం తెలుగు మాట్లాడుతున్నారు వాళ్ళు. అయితే మేము దిగిన దగ్గర బస్ స్టాప్ అయితే కాదు కానీ ఆటో స్టాండ్ లాగా ఉంది. అక్కడ దిగగానే వాళ్ళు వచ్చి అడుగుతున్నారు. కంచిలో మనము ముఖ్యంగా చూడాల్సిన ప్లేసులు మూడు ఉంటాయండి. ఒకటి చీరల షాపింగ్. మనకి కొంతమంది అయితే చీరలు కావాలా చూస్తారా అని ఎదురుగా వచ్చి అడుగుతారు. కొన్ని కొంతమంది మనం ఆటో వాళ్ళు కూడా తీసుకెళ్తారు షాప్లకి. మమ్మల్ని ఒక ఆటో అతను ఒక షాప్లోకి తీసుకొచ్చాడు. ఇక్కడ కలెక్షన్ బాగానే ఉంది. మా దగ్గర ఎక్కువ టైం లేకుండే, మేము వచ్చే వరకే ఫోర్ అయిపోయింది. అయితే ఆ టైంలో కామాక్షమ్మ టెంపుల్ క్లోజ్ ఉంటుంది కాబట్టి మీరు ముందుగా చీరల షాపింగే చేసుకోండి అని ఆటో అతను చెప్తే ముందు ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మేము ఇంట్లోకి కావాల్సినవి, అలాగే బిజినెస్ చేయాలి అంటే ఇక్కడ నుండి ఎలా మనం తెప్పించుకోవాలి మన దగ్గరికి, అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కున్నామండి. ఎందుకంటే ఈ మధ్య కొత్తగా మనం చీరల బిజినెస్ కూడా స్టార్ట్ చేసాం కదా, అప్పుడప్పుడు సేల్ చేస్తున్నాం కదా, మంచి కలెక్షన్ కావాలంటే ఇక్కడ నుండి తెప్పించుకోవచ్చు అన్న ఉద్దేశంతో మేము అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కున్నాము. ప్రైజెస్ కూడా బాగానే ఉన్నాయండి. వీళ్ళు చెప్తారు, కాకపోతే మనం ఇంకా తక్కువే అడగొచ్చు. ఫిక్స్ రేట్లు అయితే ఉండవు. Saris collection almost five hundred నుంచి వన్ ల్యాక్ అబోవ్ ఉన్నాయి.
వన్ ఆర్ టూ డేస్ మనం కంచిలోనే ఉంటే ఒక నాలుగైదు షాపులు తిరిగి బెస్ట్ కలెక్షన్ ఎక్కడ, రీజనబుల్ ప్రైజెస్ ఎక్కడున్నాయి అనేవి కనుక్కొని మనం బిజినెస్ చేయొచ్చు. మేము టూ అవర్స్‌లో కంచిలో ఉన్నాం అంతే అండి. అందుకని ఎక్కువగా మేము షాపింగ్ అయితే చేయలేకపోయాము. ఒకటే షాప్‌లో మేము చూసాము. ఇక్కడైతే చూసినంత వరకు బాగానే అనిపించాయి. ప్రజెంట్ సేల్ చేయడానికి ఏం తీసుకోలేదు. ఇంట్లోకి మాత్రం కొన్ని తీసుకున్నాము పర్సనల్‌గా యూస్ చేయడానికి. ఇక్కడ చూపిస్తున్న అతను నార్త్ ఇండియా అతనే, కాకపోతే తెలుగు, తమిళ్ అన్ని బాగానే మాట్లాడుతున్నాడు. మంచిగానే చూపించాడండి. ప్రైజెస్ అయితే మాకు రీజనబుల్‌గా అనిపించినాయి ఇక్కడ. ఇక్కడ మేము చీరల షాపింగ్ చేసుకున్న తర్వాత మేము ఇక్కడ నుండి బంగారు బల్లి, వెండి బల్లి ఉన్న టెంపుల్‌కి వెళ్ళాము. అయితే ఆటో అతను చెప్పాడు మాకు, సాటర్డే కదా రష్ ఎక్కువగా ఉంటది, మీకు అక్కడ టైం పడితే కామాక్షమ్మ దర్శనం కుదరదు. అన్ని టెంపుల్స్‌కి కొంచెం డిస్టెన్సే ఉందండి. ఆటో అతను మాట్లాడుకుంటే ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్ అట్లా తీసుకుంటారు. మేమేమనుకున్నామంటే ఆ టెంపుల్ దూరం ఉంటది కావచ్చు, అందుకని తీసుకెళ్ళడానికి తను ఇబ్బంది పడి అలా చెప్తున్నాడేమో, కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అని వెళ్ళాము. వెళ్తే నిజంగానే ఫుల్ రష్ ఉందండి. చీరల షాపింగ్ అయిపోగానే మేము బంగారు బల్లి, వెండి బల్లి దగ్గరికి స్టార్ట్ అయిపోయాము. శారీస్ తీసుకున్నవి ఇలా ప్యాక్ చేపించామండి. ఎందుకంటే బాక్సెస్లో పెడితే లగేజ్ ఎక్కువగా కనిపిస్తుంది, ట్రావెలింగ్లో ఇబ్బంది అవుతుందని బాక్సెస్ అన్నీ తీసేసి నార్మల్గా ప్యాక్ చేయించాము కవర్లో. తర్వాత ఇక్కడ నుండి మేము స్టార్ట్ అయిపోయామండి. మన సబ్స్క్రైబర్స్ కోసం కొద్దిగా షాప్లో వీడియో తీశాను. ఎక్కువ షాప్స్ తిరిగి ఉంటే మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ క్లారిటీగా ఇచ్చేదాన్ని. కాకపోతే మా దగ్గర టైం లేకపోవడం వల్ల మేము సరిగా వీడియో తీయలేకపోయాను. అలాగే షాపింగ్ కూడా సరిగా చేయలేదు. ఓన్లీ ఇన్ఫర్మేషన్, బిజినెస్ చేస్తే ఎలా ఇక్కడ మనం చీరలు కొనొచ్చు అనేది మాత్రం తెలుసుకున్నామండి. రిసీవింగ్ అయితే చాలా బాగుందండి.
హాయ్ ఫ్రెండ్స్, చీరలు అయితే తీసుకున్నాము. చీరలు తీసుకున్నాము హోల్సేల్ ధరలకే. ఇప్పుడు దర్శనం కోసం వచ్చాము. వెండిపల్లి బంగారుపల్లి దర్శనానికి వచ్చాము.
ఇప్పుడు మేము వస్తున్నది బంగారు బల్లి, వెండి బల్లి ఉన్న టెంపుల్. చాలా బాగుందండి. మేము వెళ్ళిన టైం అయితే ఈవినింగ్ టైము, అప్పుడప్పుడే చీకటి పడుతుంది. వ్యూ అయితే చాలా బాగుందండి. నేను తీసిన మొబైల్ కెమెరాలో కరెక్ట్గా రికార్డ్ అయిందో లేదో నాకు అర్థం అవ్వట్లేదు, కానీ లైవ్లో ఇంకా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ లోపలికి వెళ్తున్నప్పుడు పువ్వులు, తులసిమాల అమ్ముతున్నారు. ఎందుకనేది ప్రత్యేక రీజన్స్ ఏమీ తెలియకపోయినా ఎక్కువగా విష్ణుమూర్తి స్వరూపాలైన దేవుళ్ళకి తులసిమాల సమర్పిస్తారు కాబట్టి తీసేసుకున్నాము. తర్వాత ఇక్కడ కర్పూరం వెలిగించి లోపలికి వెళ్తున్నారు. మేము కూడా అలాగే కర్పూరం వెలిగించి లోపలికి వెళ్ళాము. అస్సలు టైం లేదండి, ఫుల్ బిజీ షెడ్యూల్ అసలు. వీడియో కూడా సరిగా తీయలేకపోయాను. కానీ ఇంత దూరం వచ్చినందుకు టెంపుల్ వీడియో అయితే మిస్ కావద్దని కొంచెం కొంచెం క్లిప్స్ అయితే అక్కడక్కడ తీశాను. తర్వాత దర్శనం చేసుకొని బయటకు వచ్చామండి. దర్శనం లైన్లో ఎక్కువ నేనేమి వీడియోస్ తీయలేదు. ఈ ఆటో అయితే నాకు బాగా నచ్చింది, మస్తు డిఫరెంట్గా ఉంది. ఇందులో ఒక టెన్ మెంబర్స్ కూర్చోవచ్చు రౌండ్గా, చాలా బాగుంది. మేము బయట నుంచి అంటే గుడిలో నుంచి బయటికి రాగానే వెంటనే మాకు ఈ ఆటో దొరికిందండి. ఆ షేర్ ఆటో లాగా. అంటే మమ్మల్ని దింపిన ఆటో అతనే చెప్పాడు రిటర్న్లో మీరు షేర్ ఆటోలో వచ్చేయండి అని. ఇప్పుడు ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ కంప్లీట్ అయిపోయిందండి. కామాక్షమ్మ టెంపుల్ ఎయిట్కి క్లోజ్ చేస్తారంట. మేము బంగారు బల్లి వెండి బల్లి దగ్గర నుండి కామాక్షమ్మ టెంపుల్కి వస్తున్నాము. అసలు దర్శనం అవుతుందని అస్సలు అనుకోలేదు, ఎందుకంటే ఫుల్ రష్ ఉంది. బంగారు బల్లి దగ్గర దర్శనం చేసుకునే టైం లేకుండే ఇంత దూరం వచ్చి కామాక్షి అమ్మవారి దర్శనం మిస్ అయిపోతామేమో అని లైన్లో నిల్చొని చాలా బాధపడ్డాము. దగ్గరకు వచ్చేసరికి జనం ఇంకా ఎక్కువైపోతే ఫిఫ్టీ రూపీస్ టికెట్స్ అవైలబుల్గా ఉంటే ఆ టికెట్స్ తీసుకొని టూ అవర్స్ లైన్లో ఉన్న తర్వాత ఆ టికెట్స్ తీసుకొని టెన్ మినిట్స్లో బంగారు బల్లి వెండి బల్లిని తాకి కామాక్షమ్మ టెంపుల్కి వచ్చాము. పది నిమిషాలు తక్కువ ఎనిమిది అవుతుందండి ఇప్పుడు. ఆల్మోస్ట్ మేము లోపలికి వెళ్ళిన తర్వాత మెయిన్ డోర్స్ ఉంటాయి కదా, పెద్ద దర్వాజా డోర్లు, అవైతే క్లోజ్ చేసిళ్ళు. లోపల ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళడానికి వేరే గోపురం నుండి బయటికి పంపించిల్లండి. ఎంత లక్కీ అనుకోవాలంటే లాస్ట్ మినిట్లో మాకు కామాక్షమ్మ వారి దర్శనం అయింది. ఏమో కొద్దిగా రీల్స్ చేయడానికి ట్రై చేశా కానీ సెట్ కాలేదు. Thank you for watching అండి. తిరిగి మేము తిరుపతి వెళ్ళి రెస్ట్ తీసుకునేసరికి రాత్రి ఒకటి అయిందండి.